సూర్య పోలీస్ స్టేషన్లో కుర్చీలో కూర్చుని వణుకుతున్నాడు. తన ఫోన్ నుంచే ఆ కాల్స్ వచ్చాయన్న మాట. సూర్యకి నమ్మకం రాలేదు. సూర్య: సార్, నేను నాకు నేనే కాల్ చేసుకోను సార్. ఇది అసంభవం. ఇన్స్పెక్టర్: అయితే ఈ కాల్స్ ఎవరు చేస్తున్నారు? అదే కనుక్కోవాలి. ఇన్స్పెక్టర్ కంప్యూటర్లో కాల్ లాగ్స్ చూపిస్తాడు. ఇన్స్పెక్టర్: ఈ కాల్స్ నీ ఫోన్ నుంచే. కానీ ఈ టైంలో నీ ఫోన్ ఆన్ కూడా లేదు. అంటే ఎవరో అతని ఫోన్ని ఉపయోగిస్తున్నారు. సూర్య తన ఫోన్ చెక్ చేస్తూ ఉంటాడు. ఒక పాత యాప్ కనిపిస్తుంది, ఫ్యూచర్ మీ. ఇది ఎప్పుడు ఇన్స్టాల్ చేసుకున్నాడో సూర్యకే గుర్తులేదు. సూర్య లో వాయిస్: ఈ యాప్ ఏంటి? ఆ యాప్ ఓపెన్ చేస్తే ఒక రికార్డింగ్ కనిపిస్తుంది. Audio plays, Surya's own voice. ఇది నువ్వే సూర్య. భవిష్యత్తు నుంచి మాట్లాడుతున్నాను. సూర్య షాక్ అవుతాడు. అతని భవిష్యత్తు అతనితోనే మాట్లాడుతోంది. రికార్డింగ్ కొనసాగుతుంది. ఫ్యూచర్ సూర్య వాయిస్: నువ్వు చేసిన ఒక చిన్న తప్పు చాలా మందిని చంపబోతోంది. దాన్ని ఆపడానికి నేను ఈ కాల్స్ చేస్తున్నాను. సూర్య చేతులు వణుకుతాయి. సూర్య: నేను ఏం చేయబోతున్నాను? అప్పుడే ఫోన్ మళ్లీ మోగుతుంది. ఈసారి ప్రమాదం నీకు కాదు, ఒక పూర్తి బస్సుకి. సూర్య షాక్డ్. ఎప్పుడు, ఎక్కడా? రేపు ఉదయం ఉదయం తొమ్మిది గంటలు గంటలకు. సూర్య కళ్లలో భయం. కానీ గట్టి నిర్ణయం. ఈసారి అతను విధిని మార్చాలని నిర్ణయించుకున్నాడు. సూర్య యాప్ని చూస్తాడు. అందులో ఒక line: Trying to change fate may create a worse future. విధిని మార్చితే ఇంకా భయంకరమైన భవిష్యత్తు వస్తుందా? ఎండ్ ఆఫ్ ఎపిసోడ్ మూడు. ఎపిసోడ్ నాలుగులో ఆ బస్సు ప్రమాదం ఆగుతుందా? లేక ఇంకా పెద్ద ప్రమాదం జర.